సీత రోడ్డు మీద ఆలోచించుకుంటూ నడుస్తూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ గురించి పూజారి గారికి తెలిసేమో అనుకున్నాను, పూజారి గారు కూడా తెలియదన్నారు. టీచర్ గురించి ఇంకెవరికి తెలిసి ఉంటుంది, అసలు ఎవరిని అడగాలి అని చెప్పి సీత ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు సీత ఆలోచనలో ఉండటాన ఒక కారు వచ్చి సీతను గుద్దబోతుంది. సీత షాక్ అవుతుంది. ఇక ఇంతలో కారులో నుంచి ఒక ఆవిడ దిగి వచ్చి మీకేమైనా అయ్యిందా, సారీ అండి అని చెప్తూ ఉంటుంది. నేనే మీకు సారీ చెప్పాలి, నేనే పరధ్యానంగా ఆలోచిస్తూ అలా నడుస్తూ వచ్చాను, మీ తప్పేం లేదులేండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎక్కడైనా డ్రాప్ చేయమంటారా, దారి మధ్యలో డ్రాప్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, లేదండి నేను ఒకరిని వెతుక్కుంటూ తిరుగుతున్నాను, మీతో కారులో వస్తే వెతకటం కుదరదు కదా అని చెప్పి సీత అడగానే ఎవరిని వెతుకుతున్నారు అని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటే సీత ఆవిడను చూసి మీరు డాక్టర్ కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును, నీకెలా తెలుసమ్మా అని చెప్పి ఆవిడ అనగానే, ఒకసారి ఒక ఆవిడను మీ హాస్పిటల్లో నేను నా భర్త అడ్మిట్ చేశాము అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మీరు ఎవరిని వెతుకుతున్నారో ఆవిడ ఫోటో ఏమైనా మీ దగ్గర ఉందా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే ఉంది అని చెప్పి సీత తన ఫోన్లో విద్యాదేవి ఫోటోని చూపిస్తుంది. ఇక అప్పుడు డాక్టర్ విద్యాదేవికి ప్లాస్టిక్ సర్జరీ చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఈవిడి గురించి మీరు వెతుకుతున్నారా అని డాక్టర్ అనగానే ఈవిడ మీకు తెలుసా డాక్టర్ అని చెప్పి సీత అడుగుతుంది. ఆ రోజు నీ భర్త తన ప్రాణాలను కాపాడారని చెప్పి ఒక ఆవిడను అడ్మిట్ చేశారు కదా, మీరిద్దరూ కలిసి ఆవిడకు ట్రీట్మెంట్ చేయమని చెప్పారు కదా, ఆ రోజు నేను ట్రీట్మెంట్ చేసింది ఈవిడికే అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే కరెక్ట్గా చూసి చెప్పండి డాక్టర్ అని చెప్పి సీత అడుగుతుంది. నాకు బాగా గుర్తుంది, ఈవిడికే ఆ రోజు నేను ట్రీట్మెంట్ చేసింది, మీరు హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా ఈవిడనే అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. అప్పటి నుంచి మీరు ఈవిడను వెతుకుతూనే ఉన్నారా అని చెప్పి డాక్టర్ అడగగానే లేదు, ఈవిడ అనుకోకుండా మా ఇంటికి వచ్చింది, నిన్ననే మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది డాక్టర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. డాక్టర్ ఈవిడెక్కడుంటుందో మీకు తెలుసా అని చెప్పి సీత అడగగానే నాకు తెలియదు అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఆ రోజు నేను ట్రీట్మెంట్ చేయటం పూర్తవగానే ఆవిడ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి డాక్టర్ అనగానే ఈవిడ ఎక్కడైనా కనిపిస్తే నాకు చెప్పండి డాక్టర్ అని చెప్పి సీత అంటుంది. సరే అమ్మా, నాకు హాస్పిటల్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నా మామను ప్రాణాపాయం నుంచి కాపాడింది మీరేనా టీచర్, ఈ విషయం వెంటనే మామకు చెప్పాలి అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. మరోవైపు మహాలక్ష్మి సుమతి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అర్చన వచ్చి ఏమైంది మహా, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సుమతి ఎక్కడ ఉందో తెలిసింది అని చెప్పి మహాలక్ష్మి అనటంతో ఎక్కడ ఉంది మహా అని చెప్పి అర్చన అంటే శివకృష్ణ ఇంట్లో ఉంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. శివకృష్ణ ఇంటికి ఎందుకు వెళ్ళింది ఇక్కడికి రాకుండా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే నాకు కూడా అదే అర్థం కావట్లేదు, జనాని ఇక్కడ రామ్ ప్రీతిలను కలవకుండా శివకృష్ణ ఇంటికి ఎందుకు వెళ్ళుంటుందో అర్థం కావట్లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే సుమతక్కకి యాక్సిడెంట్ అయ్యి కోమాలో ఉందని చెప్తున్నావు కదా మహా, అందువల్ల ఏమైనా గతం మర్చిపోయిందేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటే అలా కూడా ఆలోచించి చూశాను. శివకృష్ణ కన్నా కూడా జన అంటేనే ఆ సుమతికి చాలా ఇష్టం. శివకృష్ణను కాదని మరి జనాని పెళ్లి చేసుకుంది. అలాంటి జనాని ఎలా మర్చిపోతుంది? ప్రాణంగా ప్రేమించిన తన పిల్లల్ని ఎలా మర్చిపోతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఒకవేళ నువ్వు చేసిన కుట్రంతా సుమతక్కకు తెలిసి ఇక్కడికి రావటం ఇష్టం లేక శివకృష్ణకు వెళ్ళి చెప్పుంటుందా మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే నేను కూడా అలానే అనుకున్నాను. కానీ ఆ సుమతి వెళ్ళి శివకృష్ణకి చెప్పుంటే శివకృష్ణ ఈ పాటికే సుమతిని తీసుకొచ్చి నేను చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా బయట పెట్టేవాడే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మరి ఏం జరుగుంటుంది మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే అదే అర్థం కావట్లేదు. అందుకే సుమతి ఎప్పటికైనా సరే ఇక్కడికి వస్తుంది. వచ్చి నా గురించి చెప్పినప్పుడు ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా నమ్మకూడదు. అందుకని నేను ఒకటి చేయాలనుకుంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఏంటి మహా మళ్ళీ సుమతక్కని చంపేస్తావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. కాదు, సుమతి బ్రతికే ఉందని రామ్ ప్రీతిలకు జనాకి చెప్పేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంతేకాదు సుమతి కోసం నేను మనుషుల్ని పెట్టి మరీ వెతికిస్తున్నానని చెప్తాను అని మహాలక్ష్మి అనటంతో అలా చెప్తే కనుక నువ్వు కళ్ళతో చూడకుండా ఎలా నమ్ముతున్నావని నిన్నే ప్రశ్నిస్తారేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అలా కాదు, ఇప్పుడు చెప్పడమే కరెక్ట్, వెళ్దాం పద, ఇప్పుడే వాళ్ళందరికీ నిజం చెప్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక జనార్దన్, గిరి, ప్రీతి, ఉష అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. మహాలక్ష్మి, అర్చన టెన్షన్ పడుతూ కిందకి వస్తారు. మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉండటాన్ని చూసి ఏమైంది పిన్ని, ఏమైందో చెప్పు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే ఏమైంది వదినా, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. మీ అందరితో ఒక విషయం చెప్పాలి అని చెప్పి మహాలక్ష్మి అనటంతో ఏంటి వదినా, ఏదైనా ఆఫీస్ విషయమా అని చెప్పి గిరి అంటాడు. కాదు, మన ఇంటికి సంబంధించిన విషయమే అని చెప్పి మహాలక్ష్మి అనటంతో ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేస్తున్నారా అత్తయ్య అని చెప్పి సీత అడుగుతుంది. ఫంక్షన్ కాదు మహా, చెప్పే వరకు ఆగు సీత అని చెప్పి అర్చన అంటుంది. ఏ విషయమైనా నువ్వు ఇంతలా టెన్షన్ పడవు కదా మహా, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావో అసలు విషయం ఏంటో చెప్పు అని చెప్పి జనార్దన్ అడగగానే అది అది అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకత్తయ్య ఊరగాయలా అంతలా ఊరిస్తున్నారు, విషయం ఏంటో చెప్పండి అని చెప్పి సీత అనగానే ఆగు సీత, మహా టెన్షన్లో ఉంది కదా, మెల్లగా చెప్తుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఏం టెన్షనో ఏం విషయమో అసలు కొంచెం కూడా అర్థం కావట్లేదు, విషయం ఏంటో చెప్పండి అని చెప్పి సీత అనటంతో ఇక మహాలక్ష్మి సుమతి ఫోటో దగ్గరకు వెళ్ళి అది సుమతి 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 అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మహాలక్ష్మి అత్తయ్య ఈరోజు సుమతి అత్తమ్మను ఇంతలా జపిస్తున్నారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అది సుమతి సుమతి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సడన్గా మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. నేను ఇప్పుడే వస్తాను, మళ్ళీ వచ్చిన తర్వాత విషయం చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి పక్కకు వెళ్తుంది. చెప్పు మధు, ఏంటి ఇలా ఫోన్ చేశావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇందాకలా మీరు మా ఇంటికి వెళ్ళి మా అత్తయ్య వచ్చిందేమో చూసి రమ్మన్నారు కదా అని చెప్పి మధుమిత అనగానే, చూసావా మధు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. తెలుసుకున్నానండి, మా ఇంటికి వచ్చింది మా అత్తయ్య సుమతి కాదు, అదే మీ ఇంట్లో సీతకు డాన్స్ నేర్పించిన విద్యాదేవి టీచర్ ఉంది కదా, తను ఇక్కడికి వచ్చింది అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. మరి మీ నాన్న శివకృష్ణ తన చెల్లెలొచ్చిందని అందరికీ చెప్తున్నాడంట అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, అదా అదేం లేదండి, సీతను డాన్స్ పోటీలో గెలిపించిందని తన్ని తన సొంత చెల్లెల్లా భావించి నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతున్నారు. వాళ్ళు వాళ్ళ ఓవర్ యాక్షన్ చూస్తుంటేనే ఇరిటేషన్ వస్తుంది అని చెప్పి మధుమిత అంటూ ఉంటుంది. హో అవునా, ఇక్కడ తన్ని తరిమేస్తే అక్కడికి వచ్చి పడిందా ఆ విద్యాదేవి అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మీ మేనత్త సుమతి ఇంటికి వచ్చిందేమోనని టెన్షన్ పడ్డాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరెందుకు టెన్షన్ పడ్డారు అని చెప్పి మధుమిత అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీ మేనత్త కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంది కదా, మీ నాన్న వాళ్ళ ఇంట్లో ఏం గొడవలు జరుగుతాయో ఏంటోనని భయం అనిపించింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మా మేనత్త వచ్చినా కూడా ఏం గొడవలు జరగవులే మేడం, మా మేనత్త అంటే మా నాన్నకు ఎక్కడలేని ప్రేమ పుట్టుకొచ్చింది, ఇప్పుడు తను వస్తే కనుక నెత్తి మీద పెట్టుకుని ఊరేగేలా ఉన్నాడు అని చెప్పి మధుమిత అనటంతో, ఆ ఊర్లో ఎంత దూరమైనా ఊరేగమను, కానీ నా ఇంటి మీదకి వచ్చి ఎక్కడ పడి నా సంసారం నాశనం చేస్తారేమోనని నాకు భయంగా ఉంది అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి మేడం ఆలోచిస్తున్నారు, మరి నేను ఉంటాను అని చెప్పి మధుమిత అనటంతో, సరే మధు హ్యాపీగా ఫుడ్ తిను, అందరినీ జాగ్రత్తగా చూసుకో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఈ కొంపలో అదొక్కటే తక్కువైంది, సరే నేను ఉంటున్నాను అని చెప్పి మధుమిత ఫోన్ కట్ చేస్తుంది. శివకృష్ణ ఇంట్లో ఉంది సుమతి కాదు విద్యాదేవి అన్నమాట. తొందరపడి సుమతి బ్రతికే ఉందని ఇంట్లో వాళ్ళకి చెప్పకపోవడమే మంచిదైంది అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకొని ఇక రూమ్లోకి వెళ్తుంది. ఇందాకలా ఏదో చెప్తానని ఊరించారు, ఇప్పుడు చెప్పరేంటి అత్తయ్య అని చెప్పి సీత అడగగానే, అది మామూలు విషయమేలే సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మామూలు విషయమైతే ఇందాకలా ఎందుకు అంతలా టెన్షన్ పడ్డారు, సుమతి అత్తమ్మ పేరు ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి సీత అంటూ ఉంటే, ఈరోజు సుమతి ఎందుకో బాగా గుర్తొస్తుంది, అదే విషయాన్ని మీ అందరికీ చెప్దామని వచ్చాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఓ అవునా, మీరేం చేశారని మా సుమతి అత్తమ్మ మీకు బాగా గుర్తొచ్చింది అని చెప్పి సీత అంటూ ఉంటే, సుమతి నా బెస్ట్ ఫ్రెండ్, సుమతి నాకు గుర్తు రాకుండా ఎలా ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను నమ్మను, మీరు ఏదో విషయాన్ని దాస్తున్నారని నాకు అర్థమైంది, ఆ విషయం ఏంటో చెప్పండి అని చెప్పి సీత అనటంతో, ఏంటి డిమాండ్ చేస్తున్నావా లేక ఆర్డర్ వేస్తున్నావా అని చెప్పి ప్రీతి ఉష అడుగుతూ ఉంటే, అడుగుతున్నాను, ఆ రెండు చెయ్యట్లే అని చెప్పి సీత అంటుంది. ఈరోజు నాకు కూడా మా అమ్మ బాగా గుర్తొస్తుంది. ఎందుకు సీత పిన్నిని ఏదో ఒకటి అనాలని చూస్తున్నావు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అవును సీత, చిన్న విషయాన్ని పెద్దది చెయ్యకు, మహా బాగా అలసిపోయినట్టుంది, వెళ్ళి రెస్ట్ తీసుకో మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. అలసిపోయిందా? దేనికి అలసిపోయింది? సుమతి అత్తమ్మ మీద కొంచెం కూడా ప్రేమ లేదు. సుమతి అత్తమ్మ ఆస్తి కావాలి కానీ సుమతి అత్తమ్మ అయితే వద్దు ఈ మహాలక్ష్మి అత్తయ్యకి అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్ కోపంగా రూమ్లోకి వెళ్తాడు. సీత కూడా రామ్ వెనకే వెళ్తుంది. ఏంటి మామ అలా ఉన్నావు అని చెప్పి సీత అడగగానే, నువ్వు నాతో మాట్లాడకు సీత, మా పిన్నిని ప్రతిసారి ఎందుకు అలా బ్లేమ్ చేస్తున్నావు, మా పిన్ని ఏది మాట్లాడినా కూడా ఎందుకు తప్పు అంటున్నావు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మామ ఆ విషయాన్ని నేను కిందే వదిలేశాను, నువ్వెందుకు పై వరకు తీసుకొచ్చావు అని చెప్పి సీత అంటుంది. మామ నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి సీత అనగానే, ఏంటి మళ్ళీ మా పిన్ని మీద ఏమైనా చాటీలు చెప్పాలా అని చెప్పి రామ్ అంటాడు. మీ పిన్ని మీద చాటీలు చెప్పడం కాదు మామ, నేను చెప్పాలనుకుంటుంది విద్యాదేవి టీచర్ గురించి అని చెప్పి సీత అనగానే, ఆవిడ ఎప్పుడో ఇంటి నుంచి వెళ్ళిపోయింది కదా అని చెప్పి రామ్ అంటాడు. మామ ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోవటం కాదు, ఆ రోజు మనం హాస్పిటల్లో నీ ప్రాణాలను కాపాడిందని ఒక ఆవిడను అడ్మిట్ చేశాం కదా, ఆవిడ ఎవరో కాదు విద్యాదేవి టీచరేనంట. ఈరోజు టీచర్ గురించి ఎంక్వైరీ చేద్దామని గుడికి వెళ్ళాను. అక్కడ డాక్టర్ నీలిమా గారు కలిశారు. విద్యాదేవి టీచర్ ఫోటో చూపించగానే జరిగిన విషయం అంతా కూడా నాకు చెప్పారు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, టీచర్ నా ప్రాణాలను కాపాడారా అని చెప్పి రామ్ అంటాడు. చూసావా మామ, నీ ప్రాణాలు కాపాడి కూడా కనీసం thanks అనేది కూడా ఆశించకుండా మన ఇంటి నుంచి వెళ్ళిపోయారు అని చెప్పి సీత చెప్పగానే రామ్ షాక్ అవుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.